యానం పరిసర ప్రాంతాల్లో బలం బలగం చిత్ర యూనిట్ సందడి. వికాస్ విజువల్ స్టూడియో బ్యానర్ పై వాసంశెట్టి వెంకటరమణ ప్రొడ్యూసర్ గా తెరకెక్కుతున్న బలం బలగం అనే ఇండిపెండెంట్ చిత్రం షూటింగ్ యానం పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రొడ్యూసర్ వెంకటరమణ మాట్లాడుతూ సమాజంలో కుటుంబ బాంధవ్యాల విలువలను తెలియజేస్తూ ఈ చిత్ర నిర్మాణం జరుగుతుందని, ప్రేక్షక దేవుడు అందరూ ఈ చిత్రాన్ని ఆదరించాలని ఆయన కోరారు. ఈ చిత్రంలో హీరో హీరోయిన్లుగా వినయ్ పులగం, నందిని నటిస్తున్నారు. ఈ చిత్రానికి డైరెక్టర్ గా ఆనంద సాగర్, కో డైరెక్టర్ గా ప్రభాకర్, కెమెరామెన్ గా వినోద్, మేనేజర్ స్వామి, మేకప్ వర సత్యనారాయణ వ్యవహరిస్తున్నారు.
ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ముందుగా బలం బలగం అనే ఒక ఇండిపెండెంట్ ఫిలింలో నన్ను హీరోగా సెలెక్ట్ చేసిన మా డైరెక్టర్ గారు ఆనంద్ సాగర్ గారికి, మా ప్రొడ్యూసర్ రమణ గారికి, అలానే మా మేనేజర్ స్వామి గారు, మా డిఓపి వినోద్, వీళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నా. మా హీరోయిన్ నందిని, తనకు కూడా thanks.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, రాజమండ్రి నుంచి వచ్చాను. ఈరోజు యానం పరిసర ప్రాంతాల్లో ఆ, మన డైరెక్టర్ ఆనంద్ సాగర్ గారి దర్శకత్వంలో బలం బలగం అనే ఒక చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దీనికి రమణ గారు ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. దీంట్లో మాకు అవకాశం ఇచ్చిన ఆనంద్ సాగర్ గారికి మరియు ఇక్కడ ఉన్న మేనేజర్ గారికి అందరికీ కూడా, అలాగే ఇందులో నటిస్తున్న హీరో ఆ, హీరోయిన్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తాను. తప్పకుండా ఈ చిత్రాన్ని మీరు అందరూ చూసి ఏ, మా- మీ బ్లెస్సింగ్స్ అందజేస్తారని కోరుతున్నాం. సో దీని ద్వారా మరిన్ని చిత్రాలు తీయడానికి మాకు అవకాశం వస్తుంది. సో కొత్త వారికి అవకాశం ఇస్తారని మరీ మరీ కోరుతున్నాం. Thank you very much.
అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు పిచ్చి మహేష్, రాజమండ్రి నుంచి వచ్చానండి. ఈ రోజు షూటింగ్ జరుగుతున్న ఈ సినిమా బలం బలగం, ఆ, ప్రొడ్యూసర్ వచ్చి రమణ గారండి, డైరెక్టర్ వచ్చి ఆనంద్ సాగర్ గారు. ఈ రోజు ఈ షూటింగ్ జరుగుతున్న అందరినీ కొత్త వాళ్ళు చాలా మందిని ఎంకరేజ్ చేస్తున్నారండి. ఈ సారీ.
నమస్కారం అండి. నా పేరు స్వామి. గత నాలుగు రోజులుగా వికాస్ విజువల్ స్టూడియో పైన బలగం బలగం అనే సినిమా యానం పరిసర ప్రాంతాల్లో శరవేగంగా జరుగుతుంది. మరి ఈ చిత్రానికి దర్శకులుగా ఆనంద్ సాగర్ గారు, మరి హీరో హీరోయిన్లుగా వినయ్ గారు, నందిని గారు నటిస్తున్నారు. మరి ఈ చి- ఈ చిత్రానికి పనిచేసే అవకాశం ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ రమణ గారికి, డైరెక్టర్ ఆనంద్ సాగర్ గారికి నా ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాను. త్వరలోనే ఈ చిత్రం విడుదలవుతుంది. మరి మీరు అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ముందుగా బలం బలగం అనే ఒక ఇండిపెండెంట్ ఫిలింలో నన్ను హీరోగా సెలెక్ట్ చేసిన మా డైరెక్టర్ గారు ఆనంద్ సాగర్ గారికి, మా ప్రొడ్యూసర్ రమణ గారికి, అలానే మా మేనేజర్ స్వామి గారు, మా డిఓపి వినోద్, వీళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నా. మా హీరోయిన్ నందిని, తనకు కూడా thanks.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, రాజమండ్రి నుంచి వచ్చాను. ఈరోజు యానం పరిసర ప్రాంతాల్లో ఆ, మన డైరెక్టర్ ఆనంద్ సాగర్ గారి దర్శకత్వంలో బలం బలగం అనే ఒక చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దీనికి రమణ గారు ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. దీంట్లో మాకు అవకాశం ఇచ్చిన ఆనంద్ సాగర్ గారికి మరియు ఇక్కడ ఉన్న మేనేజర్ గారికి అందరికీ కూడా, అలాగే ఇందులో నటిస్తున్న హీరో ఆ, హీరోయిన్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తాను. తప్పకుండా ఈ చిత్రాన్ని మీరు అందరూ చూసి ఏ, మా- మీ బ్లెస్సింగ్స్ అందజేస్తారని కోరుతున్నాం. సో దీని ద్వారా మరిన్ని చిత్రాలు తీయడానికి మాకు అవకాశం వస్తుంది. సో కొత్త వారికి అవకాశం ఇస్తారని మరీ మరీ కోరుతున్నాం. Thank you very much.
అండి అందరికీ నమస్కారం అండి. నా పేరు పిచ్చి మహేష్, రాజమండ్రి నుంచి వచ్చానండి. ఈ రోజు షూటింగ్ జరుగుతున్న ఈ సినిమా బలం బలగం. ఆ, ప్రొడ్యూసర్ వచ్చి రమణ గారండి, డైరెక్టర్ వచ్చి ఆనంద్ సాగర్ గారు. ఈ రోజు ఈ షూటింగ్ జరుగుతున్న అందరినీ కొత్త వాళ్ళు చాలా మందిని ఎంకరేజ్ చేస్తున్నారండి. ఈ సారీ.
ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ప్రస్తుతం మేము యానం ప్రక్కన ఉండేటటువంటి నీలపల్లి అనే గ్రామంలో ఈశ్వరాలయంలో షూటింగ్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అని అంటే, వికాస్ విజువల్ స్టూడియోస్ అనేటటువంటి బ్యానర్ మీద బలం బలగం అనేటటువంటి మూవీని చేస్తున్నాము. దీనికి ప్రొడ్యూసర్గా రమణ గారు, వికాస్ రమణ గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. నా పేరు ఆనంద్ సాగర్, డైరెక్టర్ని. ఇది వరకు కొన్ని మూవీస్, కొన్ని సీరియల్స్ కూడా చేశాను. ప్రజెంట్ అయితే ఈ ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం. దీనిలో మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్ గారు రమణ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా ఈ చిత్రంలో నటించడానికి, హీరోగా నటించడానికి మరి వినయ్ రెడ్డి, హీరోయిన్గా నందిని నటిస్తూ ఉన్నారు. ఇంకా ఇతర ఇతర తారాగణం చాలామంది ఉన్నారు. మరి నాకు ఈ కార్యక్రమంలో, ఈ షూటింగ్లో కుడిభుజంగా ఉండి నాకు ఎంతో సహకరిస్తున్నటువంటి మేనేజర్ స్వామి గారికి, మరి నా టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక నాలుగైదు రోజుల్లో షూటింగ్ మరి ప్యాకప్ అవుతుంది, మొత్తం కంప్లీట్ అవుతుంది. త్వరలోనే ఈ సినిమాని రిలీజ్ చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తాము. దయచేసి మా ప్రయత్నాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించి రేపు రిలీజ్ తర్వాత దీన్ని ఆదరించాలని ప్రేక్షకులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. Thank
అయిపోయింది కదా. అప్పుడు ఈ అమ్మాయి ఏదో చెప్తుంది, నువ్వు నా కోసం ఆలోచించుకుంటాను, ఎంటర్ అవ్వాలి, ఎంటర్ అవ్వాలి. దాన్ని ఫోటో చూసుకుంటే ఎంజాయ్ చేస్తాను.
అవడానికి రీజన్ ఏంటి? ఇప్పటి వరకు అమ్మ లవ్ చేయలేదు కదా, ఈయన ఈయన లవ్ చేయడానికి ఒక పర్టికులర్ రీజన్.
ఆల్రెడీ బాబాయ్ అన్నయ్య.
నా పేరు వాసంశెట్టి వెంకటరమణ. మా గురువు గారు ఆనంద్ సాగర్ గారు డైరెక్టర్ గారు మాకు ఓ రోజు కథ తేవడం జరిగింది. ఆ కథ సమాజానికి ఉపయోగపడే విధంగా ఉంది కాబట్టి నేను మా వికాస్ విజువల్ బ్యానర్ పైన నిర్మించడానికి ఒప్పుకున్నాను. ఇందులో హీరో హీరోయిన్లుగా వినయ్, నందిని నటిస్తున్నారు. అలాగే కెమెరామెన్ వినోద్ గారు బాగా తీశారు, కెమెరా బాగా వస్తుందని అనుకుంటున్నాను. అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే మీరందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు పిచ్చుక మహేష్, రాజమండ్రి నుంచి వచ్చానండి. ఈ రోజు బలం బలగం అనే ఇండిపెండెంట్ ఫిలింని ప్రొడ్యూసర్ రమణ గారు నిర్మిస్తున్నారండి. దీనికి దర్శకత్వం ఆనంద్ సాగర్ గారు వహిస్తున్నారండి. ఈ సినిమాలో నటిస్తున్న సాంకేతిక నిపుణులకి అలాగే యాక్టర్లందరికీ నా ధన్యవాదములండి, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ సినిమాని మీరందరూ ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నానండి. సెలవు.